శ్రావణ మాసంలో శివుని అనుగ్రహం పొందుటకు పాటించవలసిన 9 నియమాలు. శ్రావణ మాసం ఈ నెల పేరు వినగానే మన హృదయం భక్తితో నిండిపోతుంది. శివుని అనుగ్రహానికి అత్యంత ప్రీతికరమైన ఈ కాలంలో మనం కొన్ని నియమాలను పాటిస్తే మన జీవితంలో శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం శ్రావణ మాసంలో పాటించవలసిన ముఖ్యమైన 9 నియమాలు. ఫస్ట్, సూర్యోదయానికి ముందు లేవడం. ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి శివ ధ్యానం చేయాలి. ఈ సమయంలో చేసే జపం, పూజకు ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. ఇది మన ఆరోగ్యానికి, ఆత్మీయత ప్రయాణానికి చాలా మంచిది. సెకండ్, శుద్ధత పాటించటం. బాహ్య శుద్ధతో పాటు అంతర్గత శుద్ధి కూడా ముఖ్యమే. శుభ్రమైన దుస్తులు ధరించి మానసికంగా ప్రశాంతంగా ఉండాలి. అలంకారం కన్నా సాంప్రదాయ జీవితం పాటించాలి. థర్డ్, సోమవారం ఉపవాసం. శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు సోమవారం. ఈరోజు ఉపవాసం ఉండడం వల్ల మన పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెప్తున్నాయి. పెద్దలు చెప్పినట్టు ఊరు మహిమాత్మకమైన సోమవారం శివునికి ఉపవాసాన్ని పాటించు, శాంతిని పొందు. ఫోర్త్, ఓం నమః శివాయ జపం చేయడం. ప్రతిరోజు కనీసం 108 సార్లు ఓం నమః శివాయ జపం చేయాలి. ఇది మన మనసును శుద్ధి చేస్తుంది, శివుని అనుగ్రహం పొందుటకు మార్గాన్ని ఇస్తుంది. ఫిఫ్త్, బిల్వపత్రం పూజ. బిల్వదళం లేకుండా శివార్చన నెరవేరదు. త్రిపత్రం మన త్రిదోషాలను తొలగించి శివుని అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. బిల్వదళం సమర్పణే శివుని ప్రతికి మూలం అన్నది పురాణాలు చెప్తున్నాయి. సిక్స్త్, శివ స్తోత్రాలు పాటించడం. శివ పంచాక్షరి, శివ తాండవ స్తోత్రం, లింగాష్టకం వంటి శ్లోకంతో శివుణ్ణి ప్రార్థించాలి. ఇవి మన ఆత్మను శుద్ధి చేస్తాయి, పాపాలను తొలగిస్తాయి. 7, శివలింగానికి నీళ్ళ అభిషేకం. ప్రతిరోజు గంగాజలం లేదా స్వచ్ఛమైన నీటిని శివలింగానికి అభిషేకం చేయాలి. నీటితో అభిషేకం చేయడం శివునికి ఎంతో ప్రీతికరం. 8, మాటలు, ఆలోచనలో శుద్ధి. అశుభ అసత్య మాటలు నుండి దూరంగా ఉండాలి. సమృద్ధితో, దయతో, ఆత్మతో ప్రవర్తించాలి. మన మాటలు మన దేవతల పాదసేవ అనే భావనతో జీవించాలి. 9, దానం చేయడం. పచ్చి బెల్లం, బఠానీలు, అన్నం లేదా తాంబూలం ఇవ్వడం.
బట్టలు, అన్నం లేదా తాంబూలం ఇవ్వడం శ్రావణ మాసంలో శివునికి ఇష్టమైన కార్యం. దాన ధర్మం వల్ల మనకు మంచే కాక మన కుటుంబానికి శాంతి కలుగుతుంది. ఈ 9 నియమాలను శ్రద్ధగా పాటిస్తే మన జీవితం ధర్మం మార్గంలో నడుస్తుంది. శివుని అనుగ్రహం లభించడమే కాక శారీరకంగా, మానసికంగా శుద్ధి కలుగుతుంది. ఈ శ్రావణ మాసంలో శివుణ్ణి శ్రద్ధతో ఆరాధిద్దాం. ఓం నమః శివాయ. ఇవి కూడా మీరు పాటించండి, మీకు అంతా మంచి జరుగుతుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.